హాయ్ అండి, hello, welcome back to our channel saritha tho saradaga. So ఈరోజు వీడియో వచ్చేసి ఒక స్పెషల్ రెసిపీ చూపిద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో ఇది ఎందుకు అంటే ఈ మధ్య అందరికీ ఫీవర్ వస్తుంది కదండి, కీళ్ళ నొప్పులతో కూడిన ఫీవర్ వస్తుంది అనమాట. అంటే కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, అన్ని బాడీ పెయిన్స్తో వచ్చి ఫీవర్ వస్తుంది. ఆ ఫీవర్ వచ్చిన టైంలో చాలా వరకు డాక్టర్స్ ఫుడ్ తినొద్దని చెప్తుంటారు కదా. సో అన్నం తినకుండా చపాతీలు కానీ టిఫిన్స్ ఏమైనా ఇడ్లీ దోశలు అవి అయితే తినొచ్చు అని చెప్తుంటారు. వాటికన్నా ఇంకా హెల్దీ ఫుడ్ తీసుకుంటే మనకు చాలా మంచిది కదా. సో ఇప్పుడు నేను చెప్పేది అదే అన్నమాట. సో మామూలుగా దీంతో మనం జొన్న రొట్టెలు చేసుకుంటూ ఉంటాము. అండ్ జొన్న జావా కూడా మీ అందరికి తెలిసిందే. సో దీంతోనే జొన్న రొట్టెలు చేసుకుంటూ ఉంటాము. కానీ కొన్నిసార్లు ఏంటంటే జొన్న రొట్టెలు తినేంత ఓపిక కూడా ఉండదు. బట్ అలా అలాంటి టైంలో మనం ఈ ఫుడ్ తీసుకోవచ్చు అనమాట. సో ఈ పిండిని చూడండి, మరీ మెత్త కాకుండా కొంచెం బరుసుగానే పట్టేసుకోవాలి. పట్టేసి అండ్ మనం ఒక టూ గ్లాసెస్ జొన్న జొన్నలు తీసుకుంటే ఒక హాఫ్ గ్లాస్ హాఫ్ గ్లాస్ కంటే కొంచెం తక్కువ రైస్ తీసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. బాగా మెత్త కాకుండా బరుసుగానే ఉండాలి. అలా మిక్సీ పట్టిన దీన్ని ఇలా జల్లెడ పడితే పిండి కిందికి వెళ్ళిపోతుంది. అండ్ ఇలా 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 బరుసుగా ఉండేది లోపల ఉండిపోతుంది అనమాట. సో దీన్ని మనం ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్ వరకు మంచిగా బాయిల్ చేసుకొని ఇందులో మజ్జిగ కలుపుకొని తింటే, మనం ఓపిక లేకపోయినా సరే మజ్జిగ కలుపుకొని తాగేస్తే హెల్త్కి చాలా మంచిది. అండ్ ఫీవర్ వచ్చినప్పుడు అయితే మేమైతే కంపల్సరీ ఇదే ఫుడ్ తీసుకుంటాము. సో ఈ టైంలో ఇది అందరికీ యూజ్ అవుతుందని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అప్పట్లో అన్నమాట మన తాతలు ముత్తాతల టైంలో ఎక్కువగా తీసుకునే ఫుడ్ ఇదే జొన్న జావా. నార్మల్గా జొన్న జావా అందరికీ తెలిసిందే అనమాట. సో దానివల్ల అయితే చాలా బలం వస్తుంది కదా. అప్పట్లో అయితే ఈ ఫుడ్ తినడం వల్ల ఎలాంటి రోగాలు వచ్చేవి కాదు, చాలా హెల్తీగా ఉండేవాళ్ళు. అందుకనైనా సరే కంపల్సరీ మనం ఈ ఫుడ్ తీసుకోవాలి. ఇది ఎలా ప్రిపేర్ చేయాలో ఏంటో ఈ వీడియో చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అండ్ ఒక లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా మనం ఈ పిండిని అయితే ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఈ బౌల్ ఉంది కదా, ఈ బౌల్తో ఒక టూ బౌల్స్ తీసుకున్నాను. దీన్ని మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. చెప్పాను కదా నేను ఒక టూ గ్లాసెస్ జొన్నలు తీసుకుంటే కొంచెం ఒక హాఫ్ గ్లాస్ వరకు బియ్యం తీసుకోవాలి. దాన్ని మిక్సీ పట్టేసి ఇలా జల్లెడ పట్టేసుకుంటే పిండి మొత్తం కిందికి వెళ్ళిపోతుంది అనమాట. సో చూడండి, ఇలా పిండి మొత్తం కిందికి వచ్చేసింది. ఇది చూపి. సో ఇది పిండి. ఈ పిండిని కూడా మనం వేస్ట్ చేయకుండా జొన్న రొట్టెలు చేసుకోవచ్చు. అండ్ దీంతో జొన్న జావ చేసుకోవాలి.
పోయింది. ఇప్పుడు దీన్ని ఎలా రెడీ చేయాలో చూద్దాం పదండి.
పడండి.
పదండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకోవాలి. ఈ గ్లాస్తో మనం నేనైతే ఒక ఫోర్ గ్లాస్ వరకు వాటర్ తీసుకున్నాను. సో ఆ జొన్న జావ బాగా ఉడికి మంచిగా దగ్గరికి రావాలి, మెత్తగా ఉండాలి కాబట్టి మనం వాటర్ ఎక్కువగానే తీసుకోవాలి. పిండి వచ్చేసి చిన్న బౌల్తో ఒకటిన్నర బౌల్ వచ్చిందనమాట. దానికి ఈ గ్లాస్తో ఫోర్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను. వాటర్ ఇలా బాయిల్ అయిన తర్వాత మనం ఇలా కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపేశాక స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఇది ఉడకనివ్వాలి. అండ్ దీని మీద మనం మూత పెట్టేసుకుంటే మొత్తం పొంగిపోతుంది అనమాట. సో మూత పెట్టినా కూడా హాఫ్ వరకు పెట్టేసి ఇలా హాఫ్ వరకు పెట్టి వదిలేయాలి. సిమ్లో పెట్టేసి చూడండి, ఇలా బాగా దగ్గర పడే వరకు బాయిల్ అవ్వనివ్వాలి. మూత పెట్టకండి. మూత పెట్టడం వల్ల ఏంటంటే పొంగిపోతుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా దగ్గర పడ్డాక ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక కింద అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. చూసారు కదా, ఇంకొంచెం దగ్గర పడే వరకు ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ పడుతుందండి ఇది అవ్వడానికి. జావా అయితే రెడీ అయిపోయిందండి. చూసారుగా, ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేయాలి. కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఇప్పుడు మన జొన్న జావా రెడీ అయిపోయింది. చూడండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో బాగా ఉడికించుకున్న తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాం కదా. కొద్దిగా చల్లారిన తర్వాత ఏదో ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మనం ప్లేట్లో కాకుండా ఇలా లోతైన గిన్నెలో తీసుకుంటే తాగడానికి ఈజీగా ఉంటుందన్నమాట. తీసుకున్నాక ఇది వచ్చేసి మజ్జిగ. పెరుగుని చిలికి మనం ఇలా మజ్జిగలాగా చేసుకొని ఇప్పుడు ఈ మజ్జిగని ఇందులో కలుపుకోవాలి. ఇది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. మనం మామూలుగా స్పూన్తో తినాలనుకుంటే ఇలా కలిపే కలిపేసుకోవచ్చు, లేదు తాగాలి అనుకుంటే ఇంకా పల్చగా కలుపుకోవాలి.
సో అంతే. సో చూసారు కదా, జొన్న జావా రెడీ అయిపోయింది. ఇంకా ఇందులోకి పచ్చిమిర్చి ఇంకా ఉల్లిగడ్డలు కట్ చేసి ఇంకా మధ్య మధ్యలో అలా నంచుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది కూడా, అండ్ చాలా హెల్దీ. సో చూసారు కదా అండి, వీడియో నచ్చితే తప్పకుండా like, share and subscribe. Thank you.